యథార్థతను, ముందు నీ రాజ్యమును వెతికే వారముగా ఈ సంవత్సరం అంతయు మేము జీవించటానికి సహాయము చేయి తండ్రి. నాయనా, ఈ రెండు రాజ్యాల మధ్యలో ప్రభా నీ విలువైన రాజ్యములో మేము ప్రవేశించటానికి, జీవించటానికి ఇష్టపడినట్లుగా మా మనస్సుని మార్చు నాయనా తండ్రి. కూడి వచ్చిన ప్రతి బిడ్డని ప్రభా పేరు పేరున నాయన నువ్వు జ్ఞాపకము చేసుకోండి తండ్రి. ఈ సంవత్సరం అంతయు ఇక్కడున్న నా తమ్ముడు, నా చెల్లి, అక్క, అన్న ప్రతి ఒక్కరు ప్రభా నీకు రాయబారులుగా నిలుచునుగాక, జీవించునుగాక యేసు నామములో తండ్రి. నీ బలమైన ఆత్మ కార్యములో వారిలో జరిగిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయనా, ఎంతో శ్రేష్టమైన విషయాలు ప్రభా ఈరోజు మాకు తెలియపరిచావు తండ్రి. ఆయన ప్రభా, మేము వెలిగింపబడిన తర్వాత చీకటితో మాకు ఏమి పని నాయనా తండ్రి. నాయనా మాకు సహాయము చేయి నాయనా ప్రభా. మాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? నీ నుండే మాకు సహాయము వచ్చును ప్రభా. అందుకనే నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ అడుగుతున్నాము ప్రభా, ఈ సంవత్సరం అంతయు నీ రాజ్యములో మేము జీవించి నీ నీతిని వెతుకుతూ దానిని అనుసరించే వారముగా మేము నిలుచోటానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాం. అపవాదికి ఏమాత్రము మేము చోటు ఇవ్వకుండా, వాడు రాజ్యములో ఉన్నవి మా హృదయములో ప్రవేశించకుండా నువ్వు కంచె వేయండి ప్రభా. నీ అగ్ని ప్రాకారములు ఇక్కడున్న ప్రతి బిడ్డ చుట్టూ వేయండి నాయనా ప్రభా. నీ వాక్యము చేత ఈ సంవత్సరం అంతా ఉతక స్నానము చేసుకొని పరిశుద్ధత కలిగి పవిత్రమైన జీవితములు కలిగి ఒక గొప్ప రిప్రజెంటేటివ్స్గా నీ రాజ్యము కోసం వారు నిలుచుటకు సహాయము దయచేయమని వేడుకుంటూ, మరి ఈ సభలను ప్రభా నీ దాసుని ద్వారా ఇంత చక్కగా నువ్వు ఏర్పాటు చేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆయన నీ దాసుడు, తోటి సేవకుడైన నా సహోదరుడైన విజయప్రసాద్ రెడ్డి అన్నని ఇంకా రాబోయే దినాల్లో పట్టజాలంత విస్తారమైన జనుల మధ్యలో మీరు నిలబెట్టి వాడుకొని మహిమ పొందుకొనుగాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయనా, ఇంకా గొప్ప స్థలాల్లో ప్రభ, అనేక జనులు ఎదుట, అనేక దేశాలలో ప్రభా నీ దాసుని నీ నోటి బోరగా నిలబెట్టుకొని వాడుకోండి తండ్రి. తనకు అనుగ్రహించిన జ్ఞానమును బట్టి దేవా నీకు స్తోత్రాలు ప్రభా. నాయనా, తన ప్రయాసకి దుష్టుడు ఈ సంవత్సరం ఆటంకము కలిగించకుండా మీరు సహాయము చేస్తూ రమ్మని వేడుకుంటూ, తన సంఘముని, సేవని, పరిచర్యని, తన ఫౌండేషన్ని నూరంతులుగా మీరు ఆశీర్వదించునుగాక. ఈరోజు విన్న వాక్యము మా జీవితములో వ్యర్థముగా పోకుండా, దుష్టుడు దాన్ని దొంగలించకుండా ప్రభా మా హృదయాల్లోని దాన్ని భద్రపరచుకోవటానికి కృపని దయచేయమని, విన్న వాక్యము మా జీవితంలో నీరు కట్టి ఫలించుటకు సహాయమును దయచేయమని వేడుకుంటూ, ఈ వాక్యము ప్రకటించే అవకాశమును ప్రభ, సమయమును, స్థలమును నాయన ఈ దీనదాసుడికి మీరు అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ, బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేసి రాబో కాలానికి వారు రాజులైన యాజకుల వలె వారు నిలిచినట్లుగా వారి ఎడల గొప్ప కార్యములు జరిగిస్తూ రమ్మని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమ.